ఎవరికి rajinikanth 74 కోట్లు అండ్ మన సత్యరాజ్కి 70 కలపండి 144 కోట్లు తమిళ వసూలు చేస్తుంది. తెలుగులో 65 ఇయర్స్ రజనీ మన నాగార్జున 65 కోట్లు చేస్తుంది. 56 సంవత్సరాలు మన ఉపేంద్ర ఆయన ఇచ్చి పడేశాడు. ఒకటే చెప్తున్నా, కింగ్ స్టార్డమ్ ఎప్పటికీ అయిపోదు. ఆయన 100 సంవత్సరాలు నాటిస్తాడు. చైతన్యకి వారసులు వచ్చిన, అఖిల్కి వారసులు వచ్చిన నాగార్జున మాత్రం ఎప్పటికీ మనకు బ్రోనే. ఆయన కట్అవుట్, ఆయన ఫిట్నెస్, ఆయన యాటిట్యూడ్, ఆయన డైలాగ్ డెలివరీ మెంటల్ ఎక్కించిపోయాడు నాగార్జున మాత్రం. కూలీ రవితేజ rajinikanth గారికి అయితే ఇలాంటి మూవీ ఇంకా ఎప్పటికి రాదు. కాబట్టి కొద్దిగా మనకు తెలియదు ఏంటంటే ఇందులో జైలర్ వీడియో కాల్ టైం ఉంటుంది. ఆ రవితేజ గారు చేసే, rajinikanth గారు చేశారు కాబట్టి ఆ సీన్ కొద్దిగా డిసప్పాయింట్ అది. కానీ మిగతా మొత్తం Coolie blockbuster movie 100 crores తమిళకి ఇచ్చాడు మన నాగార్జున. ఓకే, అమలా మేడం గారు ఒకటే గుర్తు పెట్టుకోండి, మన్మధుని బయటకు వదిలిపెట్టారనుకో మీ పని అయిపోయింది. ఎందుకంటే ఆయన ఈ వయసులో కూడా 26లో ఉన్నాడు, 65 సంవత్సరాలు 26. మీ కలెక్షన్ ప్రకారం చెప్పాలంటే తమిళ్లో 74 ఎవరికి rajinikanth 74 కోట్లు అండ్ మన సత్యరాజ్కి 70 కలపండి 144 కోట్లు తమిళ వసూలు చేస్తుంది. తెలుగులో 65 ఇయర్స్ రజనీ మన నాగార్జున 65 కోట్లు చేస్తుంది. 56 సంవత్సరాలు మన ఉపేంద్ర ఆయన ఇచ్చి పడేశాడు. ఒకటే చెప్తున్నా, కింగ్ స్టార్డమ్ ఎప్పటికీ అయిపోదు. ఆయన 100 సంవత్సరాలు నాటిస్తాడు. చైతన్యకి వారసులు వచ్చిన, అఖిల్కి వారసులు వచ్చిన నాగార్జున మాత్రం ఎప్పటికీ మనకు బ్రోనే. ఆయన కట్అవుట్, ఆయన ఫిట్నెస్, ఆయన యాటిట్యూడ్, ఆయన డైలాగ్ డెలివరీ మెంటల్ ఎక్కించిపోయాడు నాగార్జున మాత్రం. కూలీ రవితేజ rajinikanth గారికి అయితే ఇలాంటి మూవీ ఇంకా ఎప్పటికి రాదు. కాబట్టి కొద్దిగా మనకు తెలియదు ఏంటంటే ఇందులో జైలర్ వీడియో కాల్ టైం ఉంటుంది. ఆ రవితేజ గారు చేసే, rajinikanth గారు చేశారు కాబట్టి ఆ సీన్ కొద్దిగా డిసప్పాయింట్ అది. కానీ మిగతా మొత్తం Coolie blockbuster movie 100 crores తమిళకి ఇచ్చాడు మన నాగార్జున. ఓకే, అమలా మేడం గారు ఒకటే గుర్తు పెట్టుకోండి, మన్మధుని బయటకు వదిలిపెట్టారనుకో మీ పని అయిపోయింది. ఎందుకంటే ఆయన ఈ వయసులో కూడా 26లో ఉన్నాడు, 65 సంవత్సరాలు 26. మీ కలెక్షన్ ప్రకారం చెప్పాలంటే తమిళ్లో 74 ఎవరికి rajinikanth 74 కోట్లు అండ్ మన సత్యరాజ్కి 70 కలపండి 144 కోట్లు తమిళ వసూలు చేస్తుంది. తెలుగులో 65 ఇయర్స్ రజనీ మన నాగార్జున 65 కోట్లు చేస్తుంది. 56 సంవత్సరాలు మన ఉపేంద్ర ఆయన ఇచ్చి పడేశాడు. ఒకటే చెప్తున్నా, కింగ్ స్టార్డమ్ ఎప్పటికీ అయిపోదు. ఆయన 100 సంవత్సరాలు నాటిస్తాడు. చైతన్యకి వారసులు వచ్చిన, అఖిల్కి వారసులు వచ్చిన నాగార్జున మాత్రం ఎప్పటికీ మనకు బ్రోనే. ఆయన కట్అవుట్, ఆయన ఫిట్నెస్, ఆయన యాటిట్యూడ్, ఆయన డైలాగ్ డెలివరీ మెంటల్ ఎక్కించిపోయాడు నాగార్జున మాత్రం.
Coolie Raviteja rajinikanth గారికి అయితే ఇలాంటి మూవీ ఇంకా ఎప్పటికి రాదు. కాబట్టి కొద్దిగా మనకు తెలియదు ఏంటంటే ఇందులో జైలర్ వీడియో కాల్ క్రైమ్ ఉంటుంది. ఆ రవితేజ గారు చేసే, రజనీకాంత్ గారు చేశారు కాబట్టి ఆ సీన్ కొద్దిగా డిసప్పాయింట్ అది. కానీ మిగతా మొత్తం Coolie blockbuster movie. 100 crores తమిళకి ఇచ్చాడు మన నాగార్జున. ఓకే, అమలా మేడం గారు ఒకటే గుర్తు పెట్టుకోండి, మన్మధుని బయటకు వదిలిపెట్టారనుకో మీ పని అయిపోయింది. ఎందుకంటే ఆయన ఈ వయసులో కూడా 26లో ఉన్నాడు, 65 సంవత్సరాలు 26. మీ కలెక్షన్ ప్రకారం చెప్పాలంటే తమిళ్లో 74, ఎవరికి రజనీకాంత్ 74 కోట్లు అండ్ మన సత్యరాజ్కి 70 కలపండి 144 కోట్లు తమిళ్లో వసూలు చేస్తుంది. తెలుగులో 65 ఇయర్స్ రజనీ మన నాగార్జున 65 కోట్లు చేస్తుంది. 56 సంవత్సరాలు మన ఉపేంద్ర యాక్టర్ ఆయన ఇచ్చి పడేశాడు. ఒకటే చెప్తున్నా, కింగ్ స్టార్డమ్ ఎప్పటికీ అయిపోదు. ఆయన 100 సంవత్సరాలకు నాటిస్తాడు. చైతన్యకి వారసులు వచ్చిన, అఖిల్కి వారసులు వచ్చిన నాగార్జున మాత్రం ఎప్పటికీ మనకు బ్రోనే. ఆయన కట్అవుట్, ఆయన ఫిట్నెస్, ఆయన యాటిట్యూడ్, ఆయన డైలాగ్ డెలివరీ వెంటనే కిచ్చిపోయాడు. నాగార్జున మాత్రం కూలీ రవితేజ rajinikanth గారికి అయితే ఇలాంటి మూవీ ఇంకా ఎప్పటికి రాదు. కాబట్టి కొద్దిగా మనకు తెలియదు ఏంటంటే ఇందులో జైలర్ వీడియో కాల్ క్రైమ్ ఉంటుంది. ఆ రవితేజ.